Welcome to dot news. నేను ప్రియాంక. మొన్నటి వరకు ఆ నియోజకవర్గంలో అభ్యర్థి బలంతో పని లేకుండా ఖచ్చితంగా తామే గెలుస్తామన్న ధీమాతో కనిపించింది తెలుగుదేశం పార్టీ. అయితే ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ క్యాండిడేట్ దూకుడుతో సీన్ మారుతున్నట్లు కనిపిస్తోంది. ఆ సెగ్మెంట్లో మారుతున్న రాజకీయ వాతావరణం చూస్తూ బలమైన నాయకుడు ఉంటే మాత్రమే తమ పార్టీ గెలుస్తుందంటున్నారు తెలుగు తమ్ముళ్లు. అసలు ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది? అక్కడ నడుస్తున్న పాలిటిక్స్ ఏంటి? అదే గుంటూరు వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గం. గుంటూరు జిల్లాలో కీలక నియోజకవర్గాల్లో గుంటూరు వెస్ట్ ఒకటి. గుంటూరు వెస్ట్ tdp కి కంచుకోట లాంటి సీటు. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనంలోనూ ఇక్కడి tdp 4000కు పైగా మెజారిటీతో గెలిచింది. అయితే తర్వాత ఎమ్మెల్యే మద్దాలి గిరి వైసీపీ పంచన చేరారు. ఈసారి ఆయన్ని పక్కన పెట్టేసిన వైసీపీ విడదల రజనీని వెస్ట్ షిఫ్ట్ చేసింది. సమన్వయ బాధ్యతలు చేపట్టిన మొదట్లో ఆమె గుంటూరు వెస్ట్ సీట్లో కొంచెం ఇబ్బంది పడ్డారు. కొన్ని వారాల్లో ఏపీలో ఎన్నికలు జరుగుతాయని అన్ని పార్టీలు అభ్యర్థుల విషయంలో ప్రణాళికలు రచించుకుంటున్నారు. cm jagan ఇప్పటికే 7 జాబితాల వారీగా ఇన్ఛార్జీలు ప్రకటించారు. మరి మిగతా స్థానాలకు అభ్యర్థులను కేటాయించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక గుంటూరు వెస్ట్ విషయానికి వస్తే గత ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం చంద్రగిరి యేసురత్నంను బరిలోకి దింపింది. యేసురత్నంను tdp అభ్యర్థి మద్దాలిగిరి ఓడించారు. 4289 ఓట్ల తేడాతో tdp నుంచి మద్దాలిగిరి విజయం సాధించారు. అయితే మద్దాలిగిరి ప్రస్తుతం వైసీపీలోనే ఉన్నారు. గత ఎన్నికల్లో చిలకలూరుపేట నుంచి పోటీ చేసిన విడదల రజనీని cm jagan గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి మార్చారు. దీంతో వీరిద్దరిలో గుంటూరు వెస్ట్ టికెట్ ఎవరికి కేటాయించాలి అనే దానిపై వైసీపీ అధిష్టానం ఆలోచనలో పడింది. గుంటూరు వెస్ట్లో గెలుపు అనేది అంత తేలికైన విషయమేమీ కాదన్న విషయం రజనీకి కూడా బాగా తెలుసు. అందుకే ఆమె అందివచ్చిన ప్రతి అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటున్నారని వైసీపీ శ్రేణులు అంటున్నారు. తన శైలికి భిన్నంగా రజనీ ఒద్దికగా వ్యవహరిస్తున్న తీరుతో గుంటూరు వెస్ట్లో తమకు అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయని వైసీపీ అంచనా వేసుకుంటుంది. విడదల రజిని గుంటూరు నగరంలో ప్రచారం చేస్తున్న తీరు, తనని తాను బలమైన నాయకురాలిగా ఫోకస్ చేసుకుంటున్న స్టైల్ చూస్తూ వైసీపీ వర్గాలే ఆశ్చర్యపోతున్నాయి. ఆ క్రమంలో ప్రస్తుతం అక్కడి tdp శ్రేణులు కూడా ఆలోచనలో పడినట్లు కనిపిస్తున్నాయి. రజనీని సమర్థంగా ఎదుర్కోవాలంటే బలమైన నాయకులైన ఆలపాటి రాజా, janasena లీడర్ బోయిన శ్రీనివాస్ యాదవ్ వంటి వారు గుంటూరు వెస్ట్ నుంచి బరిలోకి దిగాలంటున్నారు. అలా కాకుండా ఎవరికి పడితే వారికి టికెట్ ఇస్తే రజనీకి మేలు చేసినట్లు అవుతుందన్న కలవరం వారిలో కనిపిస్తోంది.
మరోవైపు tdp కి బలమైన స్థానమే అయినప్పటికీ ఇక్కడి నుంచి ఎవరు పోటీలో ఉంటారనేది తెలియక క్యాడర్ సతమతమవుతుంది. మేమంటే మేమంటూ డజనుకు పైగా అభ్యర్థులు ఇక్కడి నుండి పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఒకవైపు అన్ని విధాలా బలమైన అభ్యర్థిగా మంత్రి vidadala rajini ప్రచారంలో దూసుకుపోతుంటే ప్రతిపక్ష పార్టీలు మాత్రం ఇంకా కనీసం అభ్యర్థిని ప్రకటించకపోవడం tdp janasena శ్రేణులను కలవరపెడుతోంది. ఏదేమైనా vidadala rajini దూకుడికి tdp బ్రేకులు వేస్తుందా లేక భయపడి సైలెంట్ అవుతుందో చూడాలి మరి.
Please subscribe dot news.